తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం శెట్టిపేట గ్రామంలో రజకుల చెరువులో ఆక్రమణలు తొలగించాలి అని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ రజక సంఘం అధ్యక్షుడు అతిలి రమేష్ మాట్లాడుతూ గ్రామంలో రజకుల కోసం ప్రభుత్వం ఒక ఎకరం చెరువును కేటాయించింది అని, ఇప్పుడు కనీసం ఇరవై సెంట్లు కూడా లేకుండా ఆక్రమణలకు గురి అయిందని అన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకు, తహసీల్దార్కు వినతి పత్రాలు ఇచ్చి సుమారు రెండు నెలలుగా వస్తుంది అని, ఇప్పటికీ కనీస విచారణ చేపట్టలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు.
శాఖలపాటి చెరువు అంతానంటే మొత్తం ఆక్రమించేసుకున్నారండి. మా అత్తగారు అత్తగారి నుంచి కూడా చేసేవాళ్ళం అండి. ఇప్పుడు చెరువు అసలు ఏమీ లేదండి, మొత్తం పూడ్చేశారండి.
ఒక చెయ్యి.
చెరువు అంతాను ఇల్లు కట్టేసుకున్నారండి. తొలగించి మాది మాకు అప్పగించాలని మేము అందరినీ కోరుకుంటున్నామండి. చంద్రబాబు గారిని అందరినీ, లోకేష్ గారిని కూడా అందరినీ కోరుకుంటున్నామండి.
చిట్టిపేట గ్రామ పంచాయతీ రజకుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నా. మరి రజకుల చెరువు ఒక ఎకరం నలభై యాభై సంవత్సరాల నుంచి ఆక్రమణ జరుగుతుంది. వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి వారికి స్పందించి నేను సర్వే చేయించి మరి మీ బౌండరీస్ వేసి మరి ముందు ఆదేశాలకు ముందుకెళ్దామని నేను ఆదేశించడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతున్నారు, చెరువు లేక బట్టలు వడడానికి రకరకాల వృత్తి చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని వారు చెరువు వారికి ఇప్పించాలి. దాని విషయంలో మా గ్రామ పంచాయతీ ద్వారా తీర్మానం చేసి మరి సర్వే చేయించి మరి వారికి అప్పగించడం జరుగుద్ది.
మా రజకుల సంఘం చెరువు గురించి పోరాటం చేస్తున్నామండి. మా చెరువు యాక్టివ్ అయిపోయిందండి. యాక్టివ్ అయిపోతుంది గురించి ఈ వార్త జిల్లా మన కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారికి, నిడదవోలు తహసీల్దార్ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి, చెట్టిపేట ప్రెసిడెంట్ గారికి వినతిపత్రం దయచేసామండి. ఇచ్చి అప్పుడే నెల రోజులు అయిందండి. ఇప్పుడు వరకు ఏ మాట రాలేదండి. అధికారులు కానీ ఎవరు కూడా ఇప్పుడు వరకు చెరువు గురించి ఒకసారైనా రిజెక్ట్ చేద్దామని కూడా రాలేదండి ఇప్పుడు వరకు. అలాగే మా సంఘ పెద్ద కట్లే గారిని కూడా అప్రోచ్ అయ్యామండి. అలాగే మా చెరువుని మాకు ఇప్పిస్తే మా కులవృత్తి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. ఇది ఒక నెలలో చేస్తే మేము చేసుకుంటామండి. ఒకవేళ చేయలేని పక్షంలో మా కులవృత్తిని మేము మానుకోవడానికి ఊళ్ళో ఎవరు చనిపోయినా, ఎవరైనా పుణ్యమైన పురుడైనా దేనికి కూడా మేము ఎలమని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నానండి.
శెట్టిపేట అనే గ్రామంలో రజక వృత్తిదారులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి హక్కును కాలరాస్తూ కొంతమంది అన్యాక్రాంతంగా వీళ్ళ చెరువులో పక్కా బిల్డింగ్లు కట్టినందువలన వీళ్ళకి వృత్తికి ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మా చెరువు మాకే కావాలని వీళ్ళు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ శ్రీ ప్రశాంతి మేడం మన R D O Kovvur and ఎన్డిడి ఎంఆర్ఓ శ్రీ నాయక్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఇంతవరకు కనీసం విచారణ చేయడానికి కూడా రానందువల్ల తీవ్ర విచారంతో ఈ రోజునాడు ధర్నా కార్యక్రమం చేశారు. అదేవిధంగా ఎవరైతే రజకులకు కేటాయించిన చెరువు వద్ద అక్రమ కట్టడాలు కట్టారో ఆ విషయాన్ని కూడా మీడియా వారికి మేము మొత్తం చూపించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు ఎనిమిది వందల తొంభై రెండు ఇరవై నాలుగు తొమ్మిది యాభై నాలుగు ప్రకారంగా, గ్రామ పంచాయతీ తీర్మానం ప్రకారంగా కూడా వీళ్ళకి ఒక ఎకరం చెరువు ఇచ్చారు. ఆ ఎకరం చెరువు పూర్తిగా ఆక్రమణతో నిండి కనీసం ఇరవై సెంట్లు కూడా లేదు. ఇదే విషయాన్ని కొంతమంది గ్రామ పెద్దలతోని, అదేవిధంగా సర్పంచ్, గ్రామ పంచాయత్ శ్రీ జడ్డు రాంబాబు గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. చాలాసేపు వారు కూడా కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే we are requesting to the all the Chief Minister and the Deputy C M Shri Pawan Kalyan గారు.